రాజోలు మండలం తాటిపాకలో జరిగిన విలేకరుల సమావేశంలో రాజోలు టీడీపీ ఇన్ఛార్జ్ గొల్లపల్లి అమూల్య మాట్లాడుతూ రాష్ట్రాన్ని C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నారని గొల్లపల్లి అమూల్య ప్రశంసించారు. వైజాగ్లో జరిగిన సీఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రంలోకి పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని, నిరుద్యోగ యువతకు అన్ని రంగాల్లో ఉద్యోగాలు లభిస్తాయని ఆమె తెలిపారు. ఈ సమ్మిట్ ద్వారా అన్ని రంగాల పరిశ్రమలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు అద్భుతమైన రీతిలో అభివృద్ధి చెందుతాయని అమూల్య తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ గొల్లపల్లి అమూల్య, రాజోల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్. అభివృద్ధి లక్ష్యంగా, సంక్షేమ ధ్యేయంగా మన కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ స్పీడ్తో దూసుకు వెళ్ళిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి లోకేష్ గారు వాళ్ళకున్న చాకచక్యమైన అనుభవంతో మన రాష్ట్రాన్ని మరి ముందుకు తీసుకువెళ్ళటానికి, ఉద్యోగ అవకాశాలు, బంగారు భవిష్యత్తును కల్పించడానికి యువతకు ప్రాముఖ్యం ఇస్తూ జరిపిందే ఈ సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో. దీని ద్వారా సుమారు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆరు వందల పదమూడు ఒప్పందాలతో సుమారు పదహారు లక్షల ఉద్యోగాలు అవకా ఉద్యోగ అవకాశాలు మన రాష్ట్రానికి రావటం నిజంగా కూడా హర్షించదగిన విషయమే. సమ్మిట్ విశాఖపట్నంలో జరిగినప్పటికీ దానికి దానికి సంబంధించిన ఉద్యోగాలు.